Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని అరవై ఎనిమిదో భాగం. అసలేం జరిగిందంటే, రిషికి వాళ్ళని పట్టుకోవటానికి ఒక అమ్మాయి అవసరం. దానికోసం ప్రయోజనం లేదా వేరే అమ్మాయిని రిస్క్లో పెట్టే ఆలోచన రిషిలో లేదు. అందుకే ఎవరైనా తనకి తెలిసిన వాళ్ళు అలా హెల్ప్ చేస్తారేమో అని అనుకున్నాడు. కానీ ఆ అమ్మాయినైనా పొరపాటున రిస్క్లో వేసి ఆ అమ్మాయికి ఏదైనా జరిగితే జీవితాంతం ఆ గిల్టీ ఫీలింగ్ మోయలేడని అనుకున్నాడు. ఆ క్షణంలో జై గుర్తుకు వచ్చాడు రిషికి. పైగా ప్రయూషని వాళ్ళెవరూ డైరెక్ట్గా చూడలేదు కాబట్టి పెద్దగా ప్రాబ్లం కూడా ఉండదని బుక్కాలో జైని తీసుకువెళ్ళాలని ఫిక్స్ అయ్యాడు. దానికోసం జైకి ఫోన్ చేసి ప్రయూష సిచ్యువేషన్ మొత్తం చెప్పి తను వేసిన ప్లాన్ కూడా చెప్పి హెల్ప్ చేస్తావా అని అడిగాడు. చేస్తావా అని కాదు బావా, హెల్ప్ చెయ్యి అని నువ్వు ఆర్డర్ వెయ్యాలి. ఆ నా కొడుకుల్ని ఖచ్చితంగా మనం పట్టుకొని తీరాలి. ఇంకొకసారి మరో అమాయకమైన ఆడపిల్ల వైపు చూడకుండా చేయాలి. నేను చేస్తాను బావా అని చెప్పి ఒప్పుకుంటాడు. అలా సాయంత్రానికి ఒక బుక్కా వేసుకొని తను వేసుకున్న షూస్ తీసి జస్ట్ ఫార్మల్ చెప్పులు, ఆడవాళ్ళు వేసుకున్న మగవాళ్ళు వేసుకున్న ఒకే రకంగా ఉండే స్లిప్పర్స్ టైప్ వేసుకుని రిషి కోసం వెయిట్ చేశాడు. అలా రిషి దారి మధ్యలో జైని ఎక్కించుకొని తీసుకువెళ్ళాడు. తర్వాత జరిగింది మీకు తెలుసు. జై రిషి భుజం తడుతూ, ఎమోషనల్ అవ్వకు బావా, ఇంకా సంతోషించు, నీ చెల్లి వీడి ట్రాప్లో చిక్కుకోనందుకు. మనకి నిజం తెలియక వాళ్ళు ప్రయోజనం బెదిరించి ఇలాంటి పరిస్థితికి తీసుకువస్తే మనం ఏం చేయగలం చెప్పు. మన ఆడవాళ్ళ మీద మనకి గుడ్డి నమ్మకం ఉంటుంది. సో ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తున్నారనేది మనం ఎక్కువగా పట్టించుకోము. ఇంకా మంచిదైంది మన వసు ప్రయూషని కనిపెట్టుకొని ఉండటం, లేదంటే ఊహించుకోవటానికి భయంగా ఉంది. అటువంటి సిచ్యువేషన్లో ప్రయూష ఇరుక్కోవటం కానీ, ఈ ప్రెజర్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవటం కానీ చేస్తే మనం తట్టుకోగలమా? మన ఇంటి ఆడపిల్ల తను, తన సేఫ్టీ మన బాధ్యతే కదా అని అన్నాడు. అవును జై, నువ్వు చెప్పింది నీకు కరెక్ట్ అని రిషి చిరునవ్వుతో చెప్పి, కానీ thank you రా, ఎక్కడ దొరికిపోతే వాళ్ళు ఏ కత్తులో కటార్లో తీసుకుని పొడుస్తారనుకున్నాను అని అనగానే జై పెద్దగా నవ్వుతూ, వాళ్ళ కటౌట్ చూసి నువ్వు అలా అను ఊహించుకున్నావేమో, వాళ్ళ ఏజ్ని బట్టే అర్థమవుతుంది కాలేజ్కి వెళ్ళే వయసని. కాలేజ్ ఏజ్ వాళ్ళకి చంపేంత ధైర్యం ఉండదులే బావా అని అన్నాడు జై.
అలా ఇద్దరూ కలిసి కారులో బయలుదేరాక కమిషనర్ గారికి ఫోన్ చేసి ఈ విషయం ఎవరికీ తెలియకుండా వాళ్ళని అడ్డమైన కేసుల్లో బుక్ చేసి లోపల పడేయమని, పొరపాటును కూడా ప్రయూష పేరు బయటికి రాకూడదని రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా అని కమిషనర్ గారు ఒప్పుకున్నారు. అలా ప్రయూషని ఏడిపించిన వాళ్ళు శాశ్వతంగా జైలు పాలయ్యారు. ఇక రిషి ఇంటికి వచ్చేసరికి వసుధార కంగారుగా రిషి కోసమే వెయిట్ చేస్తూ ఉంది. ఆ రోజు వర్షిత్ కోసం షాపింగ్కి వెళ్ళిన వసుధారకి చాలా టెన్షన్గా అనిపించింది. రిషి నిజం దాచిందని తన మీద కోపంతో మాట్లాడుతాడా లేదా అన్న ఆలోచనతోనే వర్షిత్ కోసం షాపింగ్ చేయలేక జస్ట్ చూస్తూ ఉంటే తనతో పాటు వచ్చిన అంజలి, ప్రమీల గారు, మధుర గారు ముగ్గురు కలిసి వసుధారని కదిలించి ఏమైందని అడిగితే, ఏమీ లేదు, మీరు వెళ్ళి షాపింగ్ చేయండి అని చెప్పి వాళ్ళని పంపించి వసుధార మాత్రం వర్షిత్కి కావలసిన బ్యాగ్, బాటిల్, ఒక బుక్, స్లేట్ కావాల్సినవన్నీ తీసుకుంటూ ఉండిపోయింది ఆలోచనలలోనే. ఇక మిగిలిన వాళ్ళు వర్షిత్ కోసం బొమ్మలు, బట్టలు అని వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. మొత్తం షాపింగ్ వసుధార అయిపోయాక ముభావంగానే ఇంటికి చేరితే ఎప్పటి నుంచో వసుధారని గమనిస్తున్న అంజలి ఇంటికి వెళ్ళగానే, ఏమైంది వదినా, చాలాసేపటి నుంచి గమనిస్తున్నాను, చాలా డల్గా ఉన్నావు, ఏమైనా జరిగిందా అని అడిగింది అనుమానంగా. అలాంటిదేమీ లేదు వదినా అని వసుధార చిరునవ్వుతో మెస్ మేనేజ్ చేసి వర్షిత్ కోసం తీసుకువచ్చినవన్నీ హాల్లో ఆడుకున్న వర్షిత్కి ఇస్తే వాడు కొత్తవి కనిపించటంతో వాటి మీద పడిపోయి వాటితో ఆడుకుంటూ ఉండిపోయాడు. ఇక ధర్మేంద్ర గారు వర్షిత్ని చూసుకుంటూనే వసుధారని గమనిస్తూ ఉన్నారు. తను లేచిన దగ్గర నుంచి పరధ్యానంగా ఉండటం, ఏదో ఆలోచనలో కొట్టుకుపోవటం గమనించి అందరూ వచ్చేశాక, వసు ఇలారా అని వసుధారని తీసుకుని గార్డెన్లోకి వెళ్ళి, ఏమైంది వసు, ఉదయం నుంచి గమనిస్తున్నాను, చాలాసేపటి నుంచి ఏదో ఆలోచనలో ఉన్నావు, ఏదైనా ప్రాబ్లమా? రిషి నువ్వు గొడవ పెట్టుకున్నారా? ఉదయం రిషి కూడా నీతో మాట్లాడకుండానే వెళ్ళిపోయాడు, పైగా చాలా కోపంగా ఉన్నాడు, ఏమైంది అని అడిగారు. వసుధార తలదించి ఏమీ లేదు నానా అని అంది, ఆయన దగ్గర అబద్ధం చెప్పలేక.
నువ్వు తలదించుకుంటున్నావంటేనే అర్థమవుతుంది వసు, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావని. నీ గురించి నాకు తెలియదా, చెప్పరా అని అడిగితే వసుధార బాధగా ధర్మేంద్ర గారి దగ్గర రిషి నా మీద చాలా కోపంగా ఉన్నాడు డాడీ అండ్ అంటూ ప్రయూష విషయంలో జరిగింది పైపైన చెప్పి ఆ విషయం రిషికి చెప్పాను. తనకి ముందు చెప్పలేదని కోపం వచ్చింది అంతే. ఉదయం అందుకే రిషి నా మీద కోపంతో మాట్లాడకుండా వెళ్ళాడు. నేను అందుకే డల్గా ఉన్నాను అని అంది. తన మాటలకి ధర్మేంద్ర గారు కంగారుగా, ఇంత జరుగుతుంటే నాకెందుకు చెప్పకుండా ఉండిపోయావు వసు, ప్రయూష గురించి అందరికీ చెప్పుంటే సరిపోయిండేది కదా అని అన్నారు. అందరికీ చెప్తే అందరూ బాధపడటం తప్ప ఇంకేమైనా ఉంటుందా డాడీ? పైగా ప్రయూషని తప్పు పడుతూ తనని ఇంకా బాధ పెడతారు. వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు డాడీ? మన వల్ల అయినంత వరకు ముందు మనం ప్రయత్నించాలి కదా ప్రాబ్లం సాల్వ్ చేయటానికి. అందుకే మా ప్రయత్నాల్లో మేమున్నాము. రిషి కూడా ఈ పని కంప్లీట్ చేస్తాను, ఎవరికీ తెలియకూడదని చెప్పాడు. నేను రిషి కోసమే వెయిట్ చేస్తున్నాను డాడీ. ఖచ్చితంగా రిషి ఈ ప్రాబ్లం ఎవరికీ తెలియకుండా సాల్వ్ చేస్తాడు, నాకు నమ్మకం ఉంది అని అంది. నిజమే వసు, సాల్వ్ చేస్తారు. కానీ మీరు చేసిన పనిని అందరూ సరిగా చూడరు. ఇంకా చెప్పాలంటే మీరు చేసింది తెలిస్తే కావాలని ఇదంతా క్రియేట్ చేసి మరీ ప్రయూషని కాపాడారన్నట్టు బిల్డప్ ఇచ్చారని అనుకునే అవకాశం కూడా ఉంది. అది కాకపోతే ప్రయూష ఇంకా డేంజర్లో ఇరుక్కునే అవకాశం కూడా ఉండొచ్చు. అలా కానీ జరిగితే ఇదంతా నీ వల్లే అని అందరూ నిన్నే బ్లేమ్ చేస్తారు వసు. ప్రతి తండ్రిలానే నా కూతురి సంతోషం నేను చూసుకోవాలి కదా. అందుకే వీటన్నిటికీ మీరు దూరంగా ఉండండి. ప్రయూష ఫ్యామిలీతో చెప్పండి, వాళ్ళే చూసుకుంటారు అని అనగానే వసుధార సీరియస్గా ధర్మేంద్ర గారి వైపు చూస్తూ, మీరు ఎప్పటి నుంచి స్వార్థంగా ఆలోచించటం మొదలుపెట్టారు డాడీ? ఇంతకుముందు ఎలా ఉన్నారు మీరు, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడిగింది వసుధార. నీ జీవితం వీళ్ళ వల్ల నాశనమైనప్పటి నుంచి, రిషి కోసం నన్ను నలుగురిలో తలదించుకునేలా చేసినప్పటి నుంచి నేను నా గురించి, నా కుటుంబం గురించి, నా కూతురి కుటుంబం గురించి మాత్రమే, నా కొడుకు గురు కుటుంబం గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను వసు. చూడు వసు, నువ్వు క్షమించినంత ఈజీగా నేను వీళ్ళని క్షమించను. నా కూతురు నాలుగేళ్ల కన్నీటికి విలువలేదని నేను అనుకోవటం లేదు. నువ్వు వీళ్ళల్లో మంచి కోసం ఆరాటపడచ్చేమో, కానీ వీళ్ళు నీకు చేసిన అన్యాయం నేను మర్చిపోలేదు.
ఏ బిడ్డ నీ బిడ్డని అసలు ఈ ఇంటి వారసుడు కాదు అని నీ క్యారెక్టర్ని బ్లేమ్ చేసినప్పుడు నువ్వు బ్రతుకున్న శవంలా మారటం, నువ్వు పడిన బాధ, నిన్ను చూసి నేను కుమిలిపోవటం, ఎంతో కష్టంగా నిన్ను మార్చుకోవటం నేను ఏదీ మర్చిపోలేదు వసు. ప్రతి ఒక్కటి ఇంకా నా కళ్ళల్లో సజీవంగా ఉంది. అదంతా చేసిన వీళ్ళ మీద నాకు కన్సర్న్ ఏమాత్రం లేదు. అలా అని పెద్దవాళ్ళ మీద కోపం పిల్లల మీద చూపించటం కుసం చూపించేంత కుసంస్కారిని కాదు నేను. కానీ నువ్వు ఎక్కువగా ప్రయోష విషయంలో ఇన్వాల్వ్ అయితే నిన్ను వాళ్ళు ఏదో ఒకటి అంటారు. ఇప్పటికీ వాళ్ళల్లో పెద్దగా మార్పు లేదు. ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా, ఎప్పుడు నిన్ను బ్లేమ్ చేసి ఈ ఇంటి నుంచి బయటికి పంపిద్దామా అన్నట్టే ఉన్నారు. నువ్వు ఏదో నీ ఫ్యామిలీ అంటూ మార్చటానికి ప్రయత్నిస్తున్నావు. నేను మారాను వసు, ఒప్పుకుంటాను. నా కూతురి కన్నీళ్లు చూశాక కూడా నేను ఇంకా నలుగురి కోసం ఆలోచించటం వ్యర్థం అనిపించింది. నా కూతురు కార్చిన కన్నీరుకు విలువ లేనట్టు నిజం తెలిసాక కూడా, రిషి నీ వైపు నిలబడ్డాక కూడా నీదే తప్పన్నట్టు మాట్లాడటం నాకు ఎంత మాత్రం నచ్చలేదు వసు. నువ్వు ఏమనుకున్నా నాకు అనవసరం. నువ్వు మాత్రం ఇకపై ఎవరి విషయాల్లో ఎక్కువగా కలుగు చేసుకోకు. నీ జీవితం నువ్వు చూసుకో, నీ సంసారం నువ్వు చక్కదిద్దుకో. అందరూ ఇలానే స్వార్థంగా ఉన్నప్పుడు నువ్వు నేను ఉండటంలో తప్పు లేదు అని అన్నారు ధర్మేంద్ర గారు కొంచెం కోపంగా. మీ బాధని నేను అర్థం చేసుకోగలను డాడీ. అలా అని మీరన్నట్టు నా కుటుంబాన్ని నేను చూసుకోకుండా వదలను. మీరన్నట్టు నా కుటుంబం అంటే నేను, రిషి, వర్షిత్ మాత్రమే కాదు, వీళ్ళందరూ నా ఫ్యామిలీనే. ఈ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరూ నా ఫ్యామిలీ మెంబరే. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా చూసుకోవటానికి నేను ముందు ఉంటాను డాడీ. అది మీరు నాకు నేర్పించిన సంస్కారం. ఇప్పుడు వాళ్ళేదో నాకు అన్యాయం చేశారని నేను ప్రయూష విషయంలో పట్టించుకున్నట్టు ఉంటే ఈరోజు ప్రయూష ఏ పరిస్థితుల్లో ఉండేదో తెలుసా? ఈ కుటుంబం ఎక్కడ ఉండేదో తెలుసా? రోడ్డు మీద నిలబడేది. అప్పుడు ఎవరి పరువు పోయేది? నా కుటుంబం పరువు కదా? నా ఇంటి ఆడపిల్ల కాదా బాధపడేది? ఇక ఇంతటితో ఈ టాపిక్ వదిలేయండి డాడీ. రిషి నేను ఇదంతా చూసుకుంటాము. ఈ మధ్య మీరు మారిపోయారు. ఈ మారిన నా తండ్రి నాకు నచ్చటం లేదు. ఇంతకు ముందున్న నా తండ్రి నాకు ఇష్టం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది వసుధార విసుగ్గా.
వసుధార వెళ్ళిపోయాక ధర్మేంద్ర గారు బాధగా గార్డెన్లో ఉన్న బెంచ్ మీద కూర్చొని నిజంగానే ఇలా మాట్లాడి తప్పు చేశానా అని ఆలోచిస్తున్న ఆయన ఎదురుగా రిషి, జై నిలబడ్డారు. వాళ్ళని చూడటమే ధర్మేంద్ర గారు కొంచెం కంగారుగా ఎప్పుడు వచ్చారు అని అంటుంటే రిషి ఆయన ముందు మోకాళ్ళ మీద కూర్చొని, మీ బాధ నాకు అర్థమవుతుంది మావయ్య, కానీ మనకి అన్యాయం జరిగిందని ఎదుటి వాళ్ళకి కూడా అన్యాయం జరగాలని కోరుకోవటం తప్పని మీరే మీ కూతురికి చెప్పారు. మీ కూతురు నాకు నేర్పించింది. మరి మీరెందుకు సడన్గా ఇలా మారిపోతున్నారు? నేను మాటిస్తున్నాను, వసుధారని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ వసుధారకి క్షమాపణలు చెప్తారు. చెప్పేలా నేను చేస్తాను. ప్లీజ్ ఇకపై ఇలా మాట్లాడకండి మావయ్య, తట్టుకోలేను నేను. ప్రయూష నా చెల్లి అని చెప్పి వెళ్ళిపోయాడు లోపలికి. ధర్మేంద్ర గారు బాధగా వెళ్తున్న రిషి వైపు చూస్తూ, తప్పు చేశానా జై అని అడిగారు. Thank you for listening and please like, share, comment and subscribe.